పెద్దారవీడు మండలం కలనూతల గ్రామంలోని జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ సొసైటీ మార్కాపురం వారి ఆధ్వర్యంలో డీప్ బోర్ వేయడం జరిగింది. ఇక పెద్దారవీడు మండలంలోని పరిషత్ అభివృద్ధి అధికారి జి రాజ్ కుమార్ మరియు కలనూతల గ్రామ సర్పంచ్ శ్రీమతి గొర్రా భూలక్ష్మి చేతుల మీదుగా జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ ఫౌండర్ మరియు director bishop reverend doctor Gurram Shekhar ప్రారంభించడం జరిగింది. కలనూతల గ్రామంలో దాదాపు రెండు వందల మంది కుటుంబంలో నీటి కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు ఎస్సీ పాలెం గ్రామ పెద్దలు మరియు తెలుగు బాప్టిస్టు సంఘం పెద్దలు వచ్చి వారి ఇబ్బందులను గుర్తించి బిషప్ రెవరెండ్ డాక్టర్ గుర్రం శేఖర్ తెలియజేయగా స్పందించి దాదాపు రెండు లక్షల రూపాయలు వెచ్చించి డీప్ బోర్ వేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా గుర్రం శేఖర్ మాట్లాడుతూ ఇక్కడ ఉన్న ప్రజల నీటి అవసరత గుర్తించి పేదలకు సహాయం చేయుట చాలా ఆనందకరంగా భావించి పేదలకు సహాయం చేస్తే భగవంతుడు మనకు సహాయం చేస్తాడని భావిస్తూ ఈ సహాయము కలనూతల గ్రామానికి చేస్తున్నామని తెలియజేశారు. కార్యక్రమం Jesus Loves Ministries Society treasurer Sunitha Ruth Benny సమక్షంలో వేయడం జరిగింది.